అది బాబు ఈ ప్రభుత్వ జరుగుతున్నాయి మీకు మాకు కలిసి క్యాంటీన్ ఓపెన్ అయింది చంద్రబాబు సూపర్ సిక్స్ పరకాలతో రాష్ట్రాన్ని అప్పులు చేస్తున్నా అని చెప్పి వైసీపీ చాలా గొప్పది ఆ మాట్లాడుతున్నారు సార్ ఇప్పుడు మీ కలపందు నేను చెప్తున్నాను కదా తప్ప అది పెట్టి వాళ్ళు ఎందుకండి ఎందుకంటే ఇప్పుడు ఇదే రోడ్డు మీద ఎవరు తీసుకొచ్చి పెడతా అంటే పోలీసులు పిలిపించి ఎంత ఖాళీ చేయించేసి అప్పుడు మళ్ళా కృష్ణు గారు ఎమ్మెల్యే అండి తింటున్నాం కాబట్టి తింటున్నాం అంటాం అండి తినలేదు కాబట్టి తినలేదు అంటాం నీ అయితే నువ్వు నువ్వు మా దగ్గర దోచుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు అంటే నీ నిజంగా నువ్వు ప్రజలు గారు నేర్చు చేయాలంటే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి అల్లు పెట్టి జగన్ పేరు మీద కానీ పేరు పెట్టి సామాన్య పేదలు కానీ ప్రేమ ఉంటే ప్రేమ ఉంటాయి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద పెద్ద పని తింటాం రెడ్డి గారి పెద్ద ఇప్పుడు అలా కాకుండా అధికారులు ఇది కాకుండా ఖాళీ కొన్ని మూడు రోజులు ఉన్నాయి సార్ ఇప్పుడు లేదు కదా నేను తింటున్నాం చాలా మంచి వేరు